హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే ఒక గేటెడ్ కమ్యూనిటీ, ఒక సొసైటీలో ఒక Triplex విల్లా కావాలని చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. యాక్చువల్గా మార్కెట్ వాల్యూ అయితే మనకి దాదాపుగా 2.5 కోట్ల వరకు వాల్యూ అయితే ఉందండి. కానీ బ్యాంక్ ఆక్షన్లో కేవలం 1 కోటి 40 లక్షల రూపాయలకి, 1 కోటి 65 లక్షల రూపాయలకి ఈ విధంగా రెండు Triplex విల్లాలు అయితే సేల్కి వచ్చాయండి. అన్ఫినిష్డే, మనం కొంత వర్క్ అయితే చేయించుకోవాలి. అయినా కూడా ఇక్కడున్న మార్కెట్ వాల్యూ అయితే కంపేర్ చేస్తే చాలా మంచి Offer sale properties అనమాట. లాస్ట్ టైం కూడా సేల్కి వచ్చాయండి. అప్పటికంటే కూడా ఇప్పుడు రేటు కూడా తగ్గించారు. విజయవాడ సిటీ మనకి మెయిన్ సెంటర్స్లో మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఈ విధంగా డెవలప్మెంట్ చేసి ఇవన్నీ కూడా సేల్ చేస్తున్నారు. అయితే ఇవి డైరెక్ట్ ఓనర్ సేల్ కాదండి, బ్యాంక్ ఆక్షన్ కాబట్టి మంచి Offer sale అనమాట. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేది రెండు హౌసెస్ అనమాట. ఇవి డూప్లెక్స్ హౌసెస్ అండి. ఒకటి వచ్చేసరికల్లా మీకు 193.88 గజాల్లో కట్టిన హౌస్ అండి. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్తో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అయితే వస్తుంది. ఇది మనకి 1 కోటి 40 లక్షల రూపాయలకైతే బ్యాంక్ ఆక్షన్లో బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ తోటి వస్తుందండి. ఇంకొక హౌస్ వచ్చేసరికల్లా మీకు 232.82 గజాలండి. సో ఇది కూడా ఈస్ట్ ఫేసింగ్లోనే ఉంటుంది. ఇది మనకి 1 కోటి 65 లక్షల రూపాయలకైతే సేల్కి వచ్చింది. ఇదంతా కూడా ఒక గేటెడ్ కమ్యూనిటీ సొసైటీ అనమాట. ఇందులో మనకి ఇవి బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చాయండి. సో డైరెక్ట్ ఓనర్ సేల్గా ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి మనకి దాదాపుగా 2 కోట్ల 40 లక్షల రూపాయలు ఈ రేంజ్లో అయితే సేల్ చేస్తున్నారు. సో బ్యాంక్ ఆక్షన్లో కాబట్టి ఇంత తక్కువ రేట్ అనమాట. సో ఇవన్నీ కూడా మనం కంప్లీట్ చేసుకొని వీటిని ఆక్యుపై చేసుకోవచ్చు. ఆల్రెడీ బ్యాంక్ పొజిషన్లో ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీని అయితే మీరు తీసుకోవచ్చు. బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా వస్తుందండి. బ్యాంక్ లోన్ కూడా వస్తుందన్నమాట మీకు. సో ఎంట్రన్స్లో ఆర్చి, సెక్యూరిటీ, చుట్టూ కూడా కాంపౌండ్ వాలు. సో ఈ విధంగా మనకి స్ట్రీట్ లైట్స్, రోడ్స్ ఈ విధంగా అన్ని కూడా ఫామ్ అయి ఉన్నాయి. అదేవిధంగా విజయవాడ సిటీ ఏలూరు రోడ్డు రామవరప్పాడు రింగ్ నుంచి ఎస్ఎల్వి వైపు అయితే మనం వెళ్లాల్సి ఉంటుంది. ఇదంతా కూడా ఇక్కడ మనకి సొసైటీగా ఫామ్ చేసి ఇక్కడ ఆల్రెడీ అపార్ట్మెంట్స్, ఫ్లాట్స్ ఇవన్నీ కూడా సొసైటీ ఇండివిజువల్ హౌసెస్ ఇవన్నీ కూడా సేల్ చేస్తున్నారు ఆల్రెడీ కట్టి. సో ఇలాంటి మంచి ప్రైమ్ లొకేషన్లో ఇంత తక్కువ రేటుకి ఈ ప్రాపర్టీస్ వస్తున్నాయి కాబట్టి ఎవరైతే ఒక Triplex విల్లా కోసం చూస్తున్నాం, డూప్లెక్స్ హౌసెస్ కోసం చూస్తున్నాం, ఇలాగే మంచి ఒక సొసైటీలో ఉండాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుందండి. నచ్చితే కనుక తప్పకుండా ఒకసారి చూడడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో విజయవాడ సిటీ సెంటర్ అయిన బెంజ్ సర్కిల్ నుంచి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో వస్తుంది కాబట్టి తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది మీకు అన్ని ప్రైమ్ లొకేషన్స్కి కన్వీనియంట్గా ఉంటుంది. మన విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ కూడా కేవలం 10 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే వస్తుందండి. సో తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.